Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక గ్రామంలో భీమయ్య, సోమయ్య అనే ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉండేవారు. ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిన తర్వాత సొంతంగా వ్యాపారం చేయదలిచి ఆలోచిస్తూ భీమయ్య సోమయ్యతో ఇలా అన్నాడు.
ఒరే మావ, వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాం కదా, ఏమన్నా ఆలోచించావా? నేనేం ఆలోచించలేదురా, నువ్వెలా చెప్తే అలా చేద్దాం. ఒరే మావా, ఎవరో చెబుతుంటే విన్నాను, ఇనుముకు చాలా ధర పలుకుతుందంట కదా, కనుక నేను కొంత ఇనుమును కొని దాంతో కొన్ని వస్తువులు తయారు చేసి వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను. నువ్వేమంటావు? నేనేమంటానురా, నువ్వు ఏ వ్యాపారం చేద్దామంటే అదే వ్యాపారం నేను కూడా చేస్తాను
అని ఇద్దరు కలిసి ఇనుము వ్యాపారాన్ని ప్రారంభించారు. ఇనుముతో రకరకాల వస్తువులు చేసి అమ్ముతూ ఉండేవారు. ఎవరి వ్యాపారం వారిది. ఇద్దరు కలిసి వెళ్ళేవాళ్ళు, కలిసే వచ్చేవాళ్ళు. అంతే తప్ప ఎవరి లాభం వారిదే. ఒకసారి ఇద్దరు ఇనుముకు ధర తక్కువగా ఉందని తెలిసి పెద్ద మొత్తంలో ఇనుమును తీసుకొచ్చి వారి వద్ద ఉంచుకున్నారు. మన దగ్గర ఎక్కువ ఇనుము ఉన్నందువల్ల మనం చాలా ఎక్కువ ఇనుప వస్తువులు చేసి అమ్ముకోవచ్చని ఇద్దరు సంతోషపడ్డారు. కొంతకాలానికి ఆ ఊళ్ళో వర్షం పడక కరువు వాటిల్లింది. కరువు కారణంగా ఎవరు పనికి వెళ్ళకపోవడంతో ఇనుప పరికరాలతో వాళ్ళకి అవసరం లేకుండా పోయింది. అంతేకాకుండా ఇనుము ధర కూడా చాలా తగ్గిపోయింది. వ్యాపారం ముందుకు సాగకపోవడంతో భీమయ్య ఒకరోజు సోమయ్యతో ఇలా అన్నాడు.
ఒరే మావా, ఇక్కడ వ్యాపారం జరగడం లేదు, అందరూ పనుల కోసం వలస వెళ్తున్నారు. నేను కూడా వాళ్ళతో పాటు వెళ్దామని అనుకుంటున్నా. కొన్ని రోజులు ఎంతో కొంత సంపాదించుకొని వస్తాను. అప్పటి వరకు నా ఇనుముని నువ్వు భద్రంగా దాచిపెడతావా? నువ్వు వెళ్ళిరారా, నేనున్నాను కదా, నీ ఇనుమును భద్రంగా చూసుకుంటానులే. క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరారా.
అని భరోసా ఇచ్చి భీమయ్యను పంపించాడు. అలా ఒక్క సంవత్సరం గడిచాక వర్షాలు పడి వ్యవసాయం పనులు పెరగడంతో ఇనుము ధర కూడా విపరీతంగా పెరిగిపోయింది.
సోమయ్య తన దగ్గర ఉన్న ఇనుమును లాభాలకు అమ్మేశాడు. ఇంకా ఆశపడి భీమయ్య ఇనుము కూడా అమ్మేసి ఎక్కువ లాభాలు పొంది ఏ లోటు లేకుండా జీవించసాగాడు. బాగా వర్షాలు కురవడంతో వలస వెళ్ళిన వారందరితో పాటు భీమయ్య కూడా తిరిగి వచ్చాడు. వచ్చిన వెంటనే తన స్నేహితుడింటికి వెళ్ళాడు.
ఒరే మావా, నేను నీ దగ్గర భద్రపరిచిన ఇనుముని నాకు ఇస్తావా? నేను మళ్ళీ వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నాను. ఏం చెప్పమంటావురా భీమయ్య, నువ్వేమో నన్ను నమ్మి నా దగ్గర నీ ఇనుముని పెట్టి వెళ్ళావు. నేను దాన్ని కాపలా కాయలేక నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఎంత కాపలా కాసినా ఎలుకల బారి నుండి నీ ఇనుముని కాపాడలేకపోయానురా, నన్ను క్షమించు. నీకు ఈ విషయం ఎట్లా చెప్పాలో అర్థం కాక సతమతం అయిపోతున్నాను. అయ్యో, నువ్వు మాత్రం ఏం చేస్తావులేరా, ఎన్ని రోజులని కాపలా కాస్తావు, దానికోసం నువ్వు బాధపడబాకు.
అని ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత భీమయ్య తన కొడుకు పుట్టినరోజు వేడుకలు చేస్తున్నానని చెప్పి సోమయ్య ఇంటికి తన కొడుకుని పంపిమని అడిగి సోమయ్య కొడుకును తీసుకువెళ్ళాడు. చీకటి పడినా తన కొడుకు ఇంటికి రాకపోయేసరికి సోమయ్య కంగారుపడి భీమయ్య ఇంటికి బయలుదేరాడు. దారి మధ్యలో భీమయ్యను చూసి
ఎంతసేపైనా నా కొడుకు ఇంటికి రాలేదు, ఏమైందో ఏమోనని కంగారు పడుతూ మీ ఇంటికే వస్తున్నాను. ఇంతలో నువ్వే కనిపించావు భీమయ్య. నేను నీ కొడుకును తీసుకుని మీ ఇంటికే బయలుదేరాను. ఇంతలో హఠాత్తుగా ఎక్కడి నుంచి వచ్చిందో ఒక గ్రద్దొచ్చి నీ కొడుకును తీసుకుపోయింది. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఆ గ్రద్ద కోసం నేను వెతుక్కుంటూ వస్తున్నాను. ఏంటి నువ్వు చెప్పేది? నా కొడుకును మాయం చేసి నాటకాలు ఆడుతున్నావా? కోప్పడుకురా, ముందు నేను చెప్పేది విను. నేను చెప్పేది నిజంరా. నేను ఆ గ్రద్ద కోసమే వెతుకుతూ వస్తున్నాను. నా బిడ్డ అయితేనేమిటి, నీ బిడ్డ అయితేనేమిటిరా, ఇద్దరు ఒకటే కదా. బిడ్డ ఏమైపోయాడన్న ఆతృత నాకు మాత్రం ఉండదంట్రా. నీ సంగతి మహారాజు దగ్గర తేల్చుకుంటాను.
అని సోమయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
మహారాజా, మీరే నాకు న్యాయం చేయాలి. నా బిడ్డని దుర్మార్గుడు ఏం చేశాడో మీరే తెలుసుకోవాలి.
అసలేం జరిగిందో చెప్పండి అని మహారాజు అడగడంతో సోమయ్య జరిగిందంతా వివరించాడు. అంతా విన్న మహారాజు భీమయ్యను ఉద్దేశించి ఇలా అన్నాడు.
ఏంటి భీమయ్య, సోమయ్య చెప్పేదంతా నిజమేనా? మహారాజా, నేను అదే చెప్తున్నాను. బిడ్డని గ్రద్ద హఠాత్తుగా కాళ్ళతో తీసుకుపోయింది. దానికి నేనేం చేయగలను? సోమయ్య అనవసరంగా నా మీద నిందలు వేస్తున్నాడు.
అని అనడంతో మహామంత్రి ఇలా అన్నాడు.
ఇది చాలా విడ్డూరంగా ఉందే. ఏదో పురిట్లో బిడ్డను ఎత్తుకెళ్ళినట్లు చెప్తున్నావు కదయ్యా. నీ మాటలు మాకు నమ్మశక్యంగా లేదు. మహారాజు ముందు అబద్ధం ఆడకు, నిజం చెప్తే నీకే మంచిది. అయ్యా, నేను రాజుగారి ముందు నిలబడి అబద్ధం ఆడలేదు. నా ఇనుముని ఎలుకలు తీసుకెళ్ళాయంటే నేను నమ్మలేదా? ఇది కూడా అంతే.
భీమయ్య మాటలకి సోమయ్య కంగుతిన్నాడు. తాను చేసిన మోసాన్ని గ్రహించి ఏం చేయాలో తెలియక తలదించుకొని బాధపడ్డాడు. భీమయ్య మాట్లాడిన మాటలకి మహామంత్రి ఇలా అన్నాడు.
ఏం మాట్లాడుతున్నావు? నువ్వు అసలు ఏ పరిష్కారం కోసం వచ్చావు? అయ్యా, నేను పొరుగురికి కరువొచ్చిందని పని కోసం వెళ్తూ నా దగ్గర ఉన్న ఇనుముని నా స్నేహితుడు సోమయ్య దగ్గర భద్రపరిచి వెళ్ళాను. తిరిగొచ్చి నా ఇనుముని ఇవ్వమని అడిగితే నా స్నేహితుడు నీ ఇనుము నేను కాపలా కాయలేకపోయాను, ఎలుకలు తినేశాయి అని సమాధానమిచ్చాడు. మరి ఇనుముని ఎలుకలు తినగా లేంది బిడ్డని గ్రద్ద ఎత్తుకుపోలేదా? మీరే చెప్పండి మహారాజా.
అని అనడంతో సోమయ్య భీమయ్యని క్షమించమని అడిగాడు.
నీకు తప్పు తెలిసి రావాలని ఇలా చేశాను. నువ్వెప్పుడు నా మిత్రుడివే, బాధపడకు. నీ బిడ్డకి ఏమీ కాలేదు
అని అనడంతో తప్పు తెలుసుకున్న సోమయ్యతో మహామంత్రి ఇలా అన్నాడు.
చూడు సోమయ్య, నీ స్నేహితుడు ఇనుము అమ్మి ఎంత ధర అయితే తీసుకున్నావో అంత ధర అతనికి చెల్లించు.
అని మహామంత్రి తీర్పునిచ్చాడు. మరుసటి రోజు సోమయ్య భీమయ్యకి డబ్బులిచ్చాడు. భీమయ్య సోమయ్య కొడుకుని అప్పగించాడు. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ మరల యథావిధిగా వారి స్నేహాన్ని వాళ్ళిద్దరూ కొనసాగించారు.